ఎన్నికలు పార్లమెంటుకు సంబంధించి ఇప్పటికీ మూడు దశలు ముగిశాయి. మే పదమూడున నాలుగవ దశ ఎన్నికలు జరగబోతున్నాయి. అందులో భాగంగానే ఏపీ, తెలంగాణలు ప్రత్యేకించి ఈ దశలో ఉన్నాయి. అయితే ఈసారి క్యాంపెయినింగ్ ప్రత్యేకత ఏమిటంటే మోడీ ప్రచార సరళిలో వచ్చిన పెను మార్పు. గతంలో ఆయన ఉపన్యాసాలు గంభీరంగా ఉండేవి, తాను తక్కువ స్థాయిలోకి దిగి మాట్లాడను అన్నట్టుగా ఉండేవాడు. మొదటిసారి అయితే పూర్తిగా డెవలప్మెంటల్ ఎజెండాతో ముందుకు వస్తున్నానని రకరకాల వాగ్దానాలు మాట్లాడాడు. నల్ల డబ్బు రావాలని, ప్రపంచ దేశాలలో ఈ దేశం తలెత్తుకొని తిరగాలని, ప్రతి రైతు ఆదాయము డబల్ కావాలని, ప్రతి బ్యాంకు ఖాతాలో పదిహేను లక్షల నల్ల డబ్బు తీసుకొస్తే పదిహేను లక్షల రూపాయలు వేయొచ్చని ఇవ ఇలా మాట్లాడాడు. నెక్స్ట్ టైం ఎన్నికలకి కొంత తేడా వచ్చింది. కానీ ఈసారి బహుశా ఆయన ఎన్నికల ప్రచార సరళి it touched a rock bottom అనిపిస్తోంది. అంటే బాగా అడుగుకు దిగజారిపోయింది ప్రచార సరళి. అమెరికాలో ఆయన అధ్యక్ష భవనం ముందు నిలబడి ఓ విలేకరి అడిగిన ప్రశ్నకు మీ దేశంలో ముస్లిం మైనారిటీస్ స్టేటస్ ఏమిటి అన్నప్పుడు ఏమనుకుంటున్నారు, నా దేశం ప్రజాస్వామ్య దేశం, it's a democratic country, mother of democracy అని మాట్లాడాడు. కానీ ఇవాళ ఎన్నికల క్యాంపెయిన్లో అదే ముస్లిమ్స్ని టార్గెట్ చేసి ప్రతి చోట మాట్లాడుతున్నాడు. ముస్లిమ్స్కి ఇన్వేడర్స్ అని, అంటే ఈ దేశంలోకి చొచ్చుకొచ్చారని, ఆక్రమించారని, వారు పిల్లలు ఎక్కువ కంటారని, ఆఖరికి గ్రేవ్ యార్డ్స్, శ్మశాన వాటికలను కూడా వదలకుండా కబరిస్తానని రకరకాల మాటలు ఆయన మాట్లాడుతున్నారు. ఇది టార్గెటింగే, స్పష్టంగా టార్గెటింగే. ఎయిటీ ట్వంటీ అని గతంలో యోగి అంటున్నాడు అంటే యోగి ఒక ఫ్రింజ్ ఎలిమెంట్ అనుకున్నాం. మాట్లాడితే ముస్లిమ్స్ గురించి మాట్లాడుతుంటే కింద స్థాయిలో ఎవరో ఒకళ్ళు మాట్లాడుతున్నారులే, రాజాసింగ్ మాట్లాడతాడు ఎలా, లేకపోతే సాక్షి ప్రజ్ఞానంద మాట్లాడుతుంది ఎలా, నూపూర్ శర్మ మాట్లాడుతుంది ఎలా, వీళ్ళందరూ ఫ్రింజ్ ఎలిమెంట్స్. కానీ ఈయన మిడిల్ గ్రౌండ్లో ఉంటాడు, ఈయన డెవలప్మెంట్ మోడ్ గురించి మాట్లాడతాడు అనుకున్నారు. కానీ ఈయన తన ముసుగు తీసేసినట్టుగా ఈసారి క్యాంపెయిన్ సరళి నడుస్తుంది. అందులో భాగంగా ప్రతి చోట ఆయన ముస్లిమ్స్ని టార్గెట్ చేసుకుంటూ వెళుతున్నాడు. ప్రధానంగా ఏమంటున్నాడు అని అంటే, కాంగ్రెస్ పార్టీ మంగళసూత్రాలను కూడా వదిలిపెట్టకుండా లాక్కొని ముస్లిమ్స్కి ఇస్తుంది. ఎక్స్రే చేసి ఇళ్లల్లోకి వచ్చి ఆస్తులన్నీ ముస్లిమ్స్కి ఇస్తుంది. రీడిస్ట్రిబ్యూషన్ ఆఫ్ వెల్త్ అంతా ముస్లిమ్స్కి వెళుతుంది, వాళ్లే ప్రయారిటీ ఫస్ట్ అని మన్మోహన్ సింగ్ అన్నాడు అని ఆయన మాట్లాడుతున్నారు. ఇది చాలా దురదృష్టకరమని, ఇటువంటి మాటలు చాలా తప్పుడు మాటలని కాంగ్రెస్ పార్టీ చాలా వైలెంట్గానే బాగానే రిటార్ట్ ఇచ్చింది. ఆ రిటార్ట్ ఇచ్చే దాంట్లో లేటెస్ట్గా మనకు రాహుల్ గాంధీ తరపున ప్రచారం చేయడానికి రాయబరేలీకి వచ్చిన ప్రియాంక గాంధీ చాలా ఆవేశంగా నిన్న మొన్న మాట్లాడారు. ఆవిడేమన్నారు అంటే, మా వంశంలో మోతీలాల్ నెహ్రూ దగ్గర నుంచి మొదలుకొని జవహర్లాల్ నెహ్రూ వరకు ఇక్కడ ఈ దేశీయ రైతుల కోసం, కార్మికుల కోసం పోరాడిన చరిత్ర మాది అన్నారు. ఈ దేశ స్వాతంత్రం కోసం బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా నిలబడి జైలుకెళ్ళిన చరిత్ర మాది అన్నారు. అటువంటి జవహర్లాల్ నెహ్రూని మీరు ఇవాళ దేశద్రోహి అంటారా? ఇది న్యాయమేనా? ఇంతకంటే అన్యాయమైన మాట ఇంకేమైనా ఉందా అని ఆవిడ ఆవేశంగా ప్రశ్నించారు. అంతేకాదు, ఈ దేశం కోసం రక్తం చిందించి తన ప్రాణాలను తృణప్రాయంగా అర్పించింది మా నాయనమ్మ ఇందిరాగాంధీ అని కూడా ఆవిడ మాట్లాడారు. తన తల్లి తన మంగళసూత్రాలని ఈ దేశం కోసం త్యాగం చేసింది రాజీవ్ గాంధీ మరణం ద్వారా. మీరేం మాట్లాడుతున్నారు? కాంగ్రెస్ పార్టీ ఎవరి ఇళ్లలో జొరబడి మంగళసూత్రాలు తీసుకుని వెళ్ళి ఎవరికి ఇచ్చింది చెప్పగలరా మీరు ఆ చరిత్రని? మీ చరిత్ర ఏంటి? పదహారు లక్షల కోట్ల రూపాయలను అంబానీలకు, అదానీలకు, అటువంటి కార్పొరేట్లకు పన్ను వేవ్ చేసిన చరిత్ర మీది. అన్ని వాగ్దానాలు భంగం చేసిన చరిత్ర మీది. రైతుల ఆదాయాలు రెట్టింపు చేస్తామన్న చరిత్ర భంగం, వాగ్దానాన్ని భంగం చేశారు మీరు. మీరెక్కడా, మేమెక్కడా? మాటి మాటికి మా పేరు తీయందే మీ క్యాంపెయిన్ నడవని పరిస్థితిలో మీరున్నారు. మా కుటుంబం గురించి మాట్లాడకపోతే మీకు రోజులు లేవు, మీకు నూకలు చెల్లవు, మీ పరిస్థితి అది అని కూడా ఆవిడ చాలా ఆవేశంగా మాట్లాడారు. అంతేకాదు, ఈ దేశం కోసం ప్రాణాలు అర్పించేందుకు మేము ఎప్పుడూ సిద్ధమే అని మాట్లాడారు. ఆ రకంగా మాట్లాడుతూ ఇవాళ లేటెస్ట్గా రాహుల్జీ, మీరు అంబానీ గురించి అదానీ గురించి గత ఐదేళ్లుగా మాట్లాడారు, ఇప్పుడు ఎందుకు మాట్లాడటం లేదు, వాళ్ళ దగ్గర డబ్బు ముట్టిని అని మాట్లాడుతున్నాడు. చాలా విచిత్రంగా మాట్లాడుతున్నాడు మోడీ. నిజానికి అంబానీ అదానీలు ఎవరి స్నేహితులో అందరికీ తెలుసు. ప్రత్యేకించి అదానీ ఎటువంటి వాడు, ఎవరి కోసం కష్టపడుతున్నాడు, ఎలక్టోరల్ బాండ్స్ రూపంలో వీళ్ళిద్దరూ ఎంత డబ్బులు బీజేపీకి ఇచ్చారో చరిత్ర ప్రపంచానికి తెలుసు.
తెలిసి ఇవాళ రాహుల్ గాంధీ మాట్లాడటం లేదు అని మాట్లాడుతున్నాడు. ఆయన ప్రతిరోజు మాట్లాడుతున్నాడు. My brother is speaking about both of them daily. నువ్వు చెక్ చేసుకో. ఇవాళ నువ్వు కొత్తగా అబద్ధాలు మాట్లాడుతున్నావు. నువ్వు you are spreading lies. నువ్వు కమ్యూనల్ హేట్రెడ్ రెచ్చగొడుతున్నావు, అబద్ధాలు మాట్లాడుతున్నావు అని ఆవిడ చాలా తీవ్ర స్వరంతో మోడీ మీద విరుచుకుపడ్డారు. నిజంగానే అబ్జర్వ్ చేస్తే కూడా ఇటువంటి క్యాంపెయిన్ మదర్ ఆఫ్ డెమోక్రసీ అని ఒక పక్క చెప్పుకుంటూ, అందరినీ సమానంగా చూస్తాము అని చెప్పుకుంటూ, ఇవాళ ముస్లిం మైనారిటీ మీద ఎక్కువ పెట్టినట్టుగా మాట్లాడటంతో ప్రపంచ దేశాలలో కూడా ఇవాళ దేశం పట్ల ఆ మేరకు గౌరవం తగ్గుతోంది అనేది ఇవాళ అందరూ అభిప్రాయపడుతున్నారు. లేకపోతే జో బైడెన్ లాంటి వాడు ఇండియా కూడా రష్యా వలె, చైనా వలె జీనోఫోబిక్గా మారింది, జాతి ద్వేషాన్ని రెచ్చగొడుతోంది అనే మాట అన్నాడు అని అంటే అంతకంటే ఇంకా అవమానం ఏముంది? అమెరికన్ ప్రెసిడెంట్ గ్రేటెస్ట్ డెమోక్రసీగా చెప్పుకుంటున్నారు, మదర్ ఆఫ్ డెమోక్రసీగా మీరు మాట్లాడుకుంటారు, కానీ మీ కంట్రీ గురించి ఆయన అలా మాట మాట్లాడుతున్నాడు ఇవాళ. అంటే కారణం ఏమిటి? మీరు మాట్లాడుతున్న మాటలే కదా, ప్రధానమంత్రి మాట్లాడుతున్న మాటలే కదా. క్యాంపెయినింగ్లో ఈ స్థాయిలో మాట్లాడటము అని అంటే బహుశా ఎక్కడో ఆయన భయపడుతున్నాడు, మోడీ వేవ్ పనిచేయటం లేదు, అందువల్లే రిలిజియన్కి సంబంధించి ప్రతిసారి అప్పీల్ చేస్తున్నాడు. ఆఖరికి రామ మందిరం కట్టింది ఎవరు కట్టింది ఎవరో చెప్పండి అని పదే పదే ఆయన తన సభికులను గుచ్చి గుచ్చి అడుగుతున్నాడు. అన్ని నియమాలు తుంగలో దొక్కారు. ఆఖరికి నిన్న మద్రాస్ హైకోర్టులో డిఎంకే కేసు వేసింది. ఎలక్షన్ కమిషన్ ప్రైమ్ మినిస్టర్ మోడీకి నోటీస్ ఇవ్వాలి, కానీ ఇవ్వటం లేదు, మీరు డైరెక్ట్ చేయండి ఆయనకు నోటీస్ ఇవ్వమని, ఆయన కమ్యూనల్ హేట్రెడ్ రెచ్చగొడుతున్నాడు ఉపన్యాసాల ద్వారా అని. బహుశా ఆ కోర్టు స్వీకరించింది. ఆ కేసు ఏం చెప్తుందో చూడాలి రేపు. ఇటువంటి స్థాయిలో ప్రచారం జరగడం అనేది నిజానికి మంచిది కాదు. నాలుగో దశ అయిపోతోంది, దగ్గరకు వచ్చింది. ఐదు ఆరు ఏడు కూడా ఉన్నాయి ఇంకా. రెండు వందల ఎనభై నాలుగు కాన్స్టిట్యున్సీస్లో ఇప్పటికి ఎన్నికలు ముగిసిపోయినాయి. ఇంకా మిగిలిన టూ హండ్రెడ్ అండ్ ఆడ్ ఉన్నాయి. అంటే ఫిఫ్టీ పర్సెంట్ ఒక రకంగా ముగిసినట్లే లెక్క. ఈ రిమైనింగ్ ఫిఫ్టీ పర్సెంట్లో ఆయన స్ట్రైక్ రేట్ అంత గొప్పగా లేదు. ఫస్ట్ టూ ఎయిటీ ఫోర్లోనే ఆయన స్ట్రైక్ రేట్ ఎక్కువ ఉంది. అవి అవి ముగిసిపోయినాయి. మునుపటి కంటే ప్రతి చోట ఒక ట్వంటీ ట్వంటీ ఫేజ్ ఫేజ్కి ట్వంటీ ట్వంటీ షార్ట్ పడతాయని లెక్కలు తెలుస్తున్నారు. ఇప్పుడు రిమైనింగ్ ఫిఫ్టీలో కూడా ఆయన స్ట్రైక్ రేట్ అంతగా ఉండదు అనే నేపథ్యంలో ఈయన దిగజారుతున్నాడు అని పరిశీలకులు అభిప్రాయపడుతున్నారు.
కాబట్టి ఓటర్లు ఇవాళ అత్యంత సంయమనంతో ఉండి జాగ్రత్తగా ఎంపిక చేసుకొని ఎటువంటి మత విద్వేషాల జోలికి పోకుండా, ఉద్రిక్తతలకు పోకుండా ప్రశాంతంగా తమ ఓటుకు వినియోగించుకోవటం ఎంతో అవసరమైన ఒక స్థితిలో, డెమోక్రసీని కాపాడాల్సిన ఒక స్థితిలో, నిజంగానే ఇది మదర్ ఆఫ్ డెమోక్రసీ అని నిరూపించాల్సిన పరిస్థితిలో భారతీయ ఓటర్లు పడ్డారు. డెఫినెట్గా ఆ కర్తవ్యాన్ని వారు పూర్తి చేస్తారని భావిద్దాం. Thank you very much.